శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అజామిళోపాఖ్యానములో ఉన్నాము. Vishnu యమదూతల సంవాదము. అందులో Vishnu doothalu యమదూతలతో చెబుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఉన్నామండి. తెలివి తప్పిపోవుచున్నప్పుడు అంతర్యామియగు దేవుడు మనస్సున భాసింపవలెనన్నచో అది పురాకృత సుకృతము వలన జరగవలెను. తెలివి తప్పుతోంది, చావు దగ్గరకు వస్తోంది. ఆ సమయంలో దేవుడు మనస్సును భాషించాలంటే దానికి కారణం ఏంటంటే పురాకృత సుకృతము అంటున్నారండి. ఊరికినే రాదండి అది. పురాకృత సుకృతము, పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యము లేదా ఈ జన్మలో అయినా అంతకుముందు చేసుకున్నటువంటి పుణ్యము అది పండి కలిసి అప్పుడు రావాలి. లెక్కలకు కొలతలకు లొంగని లోకములు ఎవని యందు పుట్టుచున్నవో వాడు అవసాన కాలమున మనస్సును తోచుట పురాకృతము కాక సామాన్యమా? ఏమంటే ఆ సమయంలో మనసులో భగవంతుడు తట్టటం అనేటువంటిది పురాకృతం కాక సామాన్యం ఎట్లా అవుతుంది అంటున్నారండి ఈ Vishnu doothalu అంటున్నారు. అహంకారమును ఆవరణము తొలగించునట్టి అంతర్యామి స్మరణము ఇతడు ప్రాణప్రయాణ కాలమున ప్రత్యక్షముగా చేసెను. ఇతడు సజ్జనుడగుటకు ఇది ఒక్కటే చాలును. ఇదిగో ఈ సమయంలో ప్రత్యక్షంగా చేశాడు ఇతను. ఇతను సజ్జనుడు అంటానికి ఇంతకన్నా ఏం కావాలయ్యా? సజ్జనుని ధర్మాచరణము వ్యర్థమెట్లగును అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ప్రత్యక్షంగా చేశాడు ఇతను అన్నారు కదండి, దానికి చెప్తున్నారు మాస్టర్. అంటే నారాయణ స్మరణమును అతడు ప్రత్యక్షముగా చేసిననగా మిగిలిన సామాన్యుల కన్నా సత్యముగా నమ్మెనని అర్థము. దేవుడున్నాడని నమ్మువారిలో అనేక కక్షలలో నమ్మకములున్నవి. చాలామందిని చూస్తున్నాం దేవుడున్నారని నమ్మేవాళ్ళని మనం. అయితే ఈ నమ్మేవాళ్లలో అనేక కక్షలు ఉన్నాయిటండి. నమ్మకపోయినచో కీడు మూడునని నమ్మువాడు కూడా తనది నమ్మకమే అని నమ్మును. గుడిలో అర్చకులలో నమ్మకము లేని వారు చాలామంది కలరు కదా, వారు కూడా దేవస్థానము కొలువులో పనిచేయుచున్నాను అందురు. దేవస్థానములకు అధికారులుగా పనిచేయు వారిలో నాస్తికులున్నారు కదా, వారికి దేవునిపై నమ్మకము లేకపోయినను తమ ఇష్టదైవమైన ఉద్యోగముపై నమ్మకమున్నది కదా.
అట్లే ప్రతి నాస్తికునకు ఎచ్చటనో మేకుదింపబడి సిద్ధముగా ఉండును. అట్లే అజామిళుడు చాలామంది భక్తులు అనిపించుకొను వారికన్నా ఎక్కువగా నారాయణుడున్నాడని నమ్మెను. అజామిళుడు ఇప్పుడు చెప్పుకున్న వాళ్ళందరిలో కల్లా చాలా ఎక్కువగా చక్కగా నారాయణుడున్నాడని నమ్మాడు. తనకు కొడుకున్నాడని నమ్ముటకు పరోక్ష శాస్త్ర నిదర్శనమెందుకు? అది ఎట్లా కనిపిస్తూనే ఉంది, తన కొడుకున్నాడు. ఎంతటి భక్తునకైనా దేవుడున్నాడని నమ్ముటలో గల నమ్మకము కన్నా పామరునకు గల కొడుకున్నాడని నమ్ముటలో నమ్మకము గట్టిది కదా అంటున్నారు మాస్టారు. దానితో నారాయణ శబ్దము అజామిళునకు మేకు బిగింపు చేయబడినది. ఈ శబ్దం ద్వారా ఆయనకి మేకు బిగింపు చేయబడింది. ప్రాణము పోవుచున్నప్పుడు కూడా చాలామంది భక్తులు దేవుని స్మరించుచు కలడో లేడో అను సందేహమును కూడా స్మరింపక మానలేరు. భక్తులు చాలామంది అన్ని రకాల పూజలు చేస్తుంటారు, దేవుణ్ణి స్మరిస్తూ ఉంటాడు, కలడో లేడో అనుకుంటూ ఉంటారు. ఆ సందేహంలో కూడా స్మరింపక మానలేరు, సందేహపడుతున్నా స్మరింపక మానలేరు. అజామిళునకు తన కొడుకును గూర్చి అట్టి సందేహము లేదు కనుక ప్రత్యక్షముగా సేవించెనని చెప్పబడినది. మరి అజామిళులకు అజామిళుడికేం సందేహం లేదు, తన కొడుకున్నాడు, దానికేం నిదర్శనం అక్కర్లేదు, పరోక్ష శాస్త్ర నిదర్శనం ఎందుకు అంటున్నారు. కనుక ఆయన ప్రత్యక్షంగా సేవించాడు అంటున్నారు. ఎందుకు? ఆయనకి సందేహం లేదు, కొడుకును పిలిచాడు. ఈ విధముగా భగవంతుని దూతలు కథాభాగంలోకి వస్తున్నామండి. ఈ విధంగా భగవంతుని దూతలు భాగవత ధర్మమును నిర్ణయము చేసి అజామిళుని యమపాశ బంధముల నుండి విమోచనము చేయించి భయము తొలగించిరి. యమదూతలు కూడా విష్ణుదూతల సంభాషణము కారణముగా సందేహ నివృత్తి పొంది శాంతచిత్తులైరి. ఇక అచ్చట తమ కర్తవ్యము లేకపోవుటచే యమలోకమునకు పోయి యమధర్మరాజునకు సర్వమును వివరించిరి. ఈ యమదూతలు సందేహ నివృత్తి పొందారండి. నమస్కారం చేసేసి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోయారు. యముడు కూడా యమపాశముల నుండి విమోచనము చెందెను. భయము తీరి సహజ స్థితి పొంది పరమానంద భరితుడై విష్ణుదూతలకు హృదయమునందు నమస్కారము చేసెను. యముడు కూడా యమపాశముల నుండి విమోచనం పొందాడంటున్నారు, భయము తీరింది అంటున్నారు, పరమానంద భరితుడయ్యాడంటున్నారు. అదేమిటండి? దానికి ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. యమునకు యమపాశ భీతి తొలగుట ఏమి? తన కర్తవ్యము ఎడలగల నియమములు తన్ను బంధింపకుండుటయే. అంటే తన కర్తవ్యం పట్ల గల నియమాలు ఉన్నాయి కదా, ఆ నియమము తప్పకూడదండి. ఆ నియమాలు తన్ను బంధింపకుండుటయే ఆయన యమపాశముల నుండి విమోచనం పొందడం.
కొలువులో ఉన్నవానికి ఎవనికైనా తాను పాటింపవలసిన నియమములుండును. వాని ఎడల తాను అస్వతంత్రుడు, ఆ నియమాల్ని పాటించాలి, తనిష్టం కాదండి, అందువల్ల అస్వతంత్రుడు అంటున్నారు. ఏ కొలువులో అయినా ఏ ఉద్యోగంలో అయినా ఎవరైనా ఎవరిని దండింపవచ్చును, ఎవరిని దండింపరాదు, దండనము ఎంతవరకు యోగ్యము అను ధర్మ సందేహములు తెగునట్టివి కావు. కానీ ధర్మము యొక్క వినియోగమేమి అని ప్రశ్నించుకొనినచో అంతర్యామి యందు సమర్పణ బుద్ధి పుట్టును. యముడు కూడా సమర్పణ బుద్ధితో పనిచేయుట జరిగినప్పుడు తన నియమములు తనకు సందేహములై బాధించుట తొలగిపోవును, తన అస్వతంత్రత తొలగిపోవునని అర్థము. ఇచ్చట ధర్మ నిర్ణయమునకు తాను అధికారి మాత్రమే అనియు ధర్మమునకు ప్రభువు అచ్యుతుడు అనియు గ్రహించుట జరిగెనని అర్థము. యముడు ఆయన అధికారి మాత్రమే, మరి ధర్మమునకు ప్రభువెవరు అంటే అనక అచ్యుతుడు భగవంతుడు అని ఆయన గ్రహించనని అర్థము అంటున్నారు. సరే, యముడు లేచి నిలబడి చేతులు మోడ్చి ఏదో చెప్పబోవుచుండగా వాని భావమెరిగి Vishnu పార్షదులు అదృశ్యులై Vishnu సాన్నిధ్యమున నిలబడిరి. అంటే ధర్మము ఒక్కొక్కని బుద్ధికి, మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ధర్మమట ఒక్కొక్కని బుద్ధికి ఒక్కొక్క విధముగా వేరుగా భాషించును. కానీ అంతర్యామి బుద్ధి స్థిరమైనప్పుడు ఈ భిన్నత్వము తొలగిపోవును. ఎప్పుడు భిన్నత్వము తొలగి, ఈ ధర్మము రకరకాలుగా భాషిస్తుందయ్యా, కానీ ఈ భిన్నత్వం ఎప్పుడు తొలగిపోతుంది అంటే కనుక అంతర్యామి బుద్ధి స్థిరమైనప్పుడు, అంతటా ఉన్నవాడు భగవంతుడు అనేటువంటి బుద్ధి స్థిరమైనప్పుడు. ఒకరు వివరింపదలచిన సూక్ష్మాంశములు రెండవ వారి మనస్సును కూడా సహజముగానే గోచరించును. ఇదేమి అని ఆశ్చర్యపడనక్కర్లేదు. ఆ ధర్మ సూక్ష్మములు అంతర్యామి యందు ఉన్నవి, తన యందున్నవి కావని తెలియును. ఇది సిద్ధించుటయే యముడు చెప్పబోవునది విష్ణుదూతలకు తెలియుటగను. యముడు చెప్పబోయేటువంటిది విష్ణుదూతలకు తెలియటం అంటే అది అర్థం. వారి అస్తిత్వము అంతర్హితమై Vishnu సాన్నిధ్యము చేరుటగను వర్ణింపబడినది. ఈ విష్ణుదూత యమదూతల సంవాదము అనగా మూడు వేదముల చేతను ప్రతిపాదింపబడి సత్యమనియే తెలియవలెను. ఆ తెలివి ఆనంద స్థితిలో స్థిరత్వము కలిగించును. సద్గుణములకు ఆశ్రయమై జీవితము దైవధర్మమునే ఎప్పటికప్పుడు ఆదేశముగా స్వీకరించుట జరుగును. అజామిలుడు ఈ సంవాదమును వదలక గమనించుకొని నారాయణ చరణారవిందముల ధ్యానమను ప్రవాహమున సకల కల్మషముల క్షాళనమును పొందెను.
క్షణమాత్రమున సద్భక్తి స్థిరమై నిలబడెను. అజామిలుడు ఈ సంవాదమును విన్నాడండి. వదలక గమనించుకొని అంటూ ఉన్నాడు. ఈ Vishnu doothalu యమదూతలు చర్చించుకున్నటువంటి ఈ విషయాలను విన్నాడు. వదలక గమనించుకొని నారాయణ చరణారవిందముల ధ్యానము అను ప్రవాహమున సకల కల్మషములను క్షాళనమును పొందెను అంటున్నారు. అనేక రకాల చెడు వ్యసనాలు దుష్టుడని చెప్పారు కదండి. ఇప్పుడు ఈ వింటం ద్వారా ఏమైంది? సకల కల్మషముల క్షాళనమును పొందాడు. క్షణమాత్రమున సద్భక్తి స్థిరమై నిలబడెను. తన వశము కాక జీవితము వ్యామోహ పాపముచే అరికట్టబడే గడచిపోవుట ఒకమారు స్మరించి బాధపడి ఆశ్చర్యపడి ఇట్లనెను. ఆయన తన జీవితాన్ని ఒకసారి స్మరించాడండి, బాధపడ్డాడు. పాపం పాడు జీవితం కదండి. స్మరించి బాధపడి ఆశ్చర్యపడి ఇట్లా అంటూ ఉన్నాడు అజామిలుడు. శూద్రస్త్రీని ప్రేమించి బిడ్డలను కని వంశమర్యాద నట్టేట కలిపి రచ్చలకెక్కి తెగించి అపకీర్తి తెచ్చుకొంటిని. సాటివారిలో తలవంపులు కలిగినను లెక్క చేయక వార్ధక్యము కలుగుసరికి కర్మబంధముల పుట్టగా నిందల తట్టగా నిలబడి తిని. చెప్పరాని నానా నీచ విధములుగా స్త్రీలతో అనుభవములు పొంది తిని. జన్మమంతయును తగులబడిపోయెను. చదువు చట్టుబండలై శాస్త్రము మన్నైపోయి బుద్ధిబలము పురుగులు పడి పుణ్యములు అడుగంటి నీతి హరించుకొని పోయి జ్ఞానము మొదలంటిపోయెను. చక్కని ఉత్తమ లక్షణములు గల భార్యను విడిచి మాయలో పడి మద్యవాసనచే కళ్ళు డొక్కువలే కనిపించు యువతిచే ఆకర్షింపబడి తిని. దుష్కార్యముల పరిణామములు మహాగ్నులై నన్ను దగ్ధము చేసి ఉండవలసినది. కానీ ఇట్లు స్థిరత్వము చెంది నిలబడగలగితిని. తల్లిదండ్రులను పుణ్యాత్ములైన పెద్దలను ధిక్కరించి అవమానించి బ్రతికి తిని. దిక్కులేని వారిని బాధలు పెట్టి ఇల్లు వెడలగొట్టి తిని. చిన్నతనము నుండి లోపము లేకుండా పెంచి సత్కర్మము ఆచరించిన శుభముహూర్తులైన తల్లిదండ్రులను విడిచి బంధుమిత్రులను నిర్లక్ష్యము చేసి కృతఘ్నుడను అయితిని. అప్పుడు వడలు తెలియక మహాపాపములు అనేకములు చేసి ఘోర నరకమున పడుటకు సిద్ధముగా ఉంటిని. అట్టి నన్ను ఆపదల నుండి రక్షించినట్టి ఈ ధర్మమూర్తులు ఎచ్చటివారో అజామిలుడు అనుకుంటూ ఉన్నాడండి. తనలో తాను అంటున్నాడు.
ఆ Vishnu doothalu రక్షించారు కదండి. ఈ ధర్మమూర్తులు ఎచ్చటివారో! ఆ క్షణమున స్వప్నము వలె జరిగినదంతయు ఇప్పుడు ప్రత్యక్షమై ఆశ్చర్యము కలిగించుచున్నది. నన్నీడ్చుకొని పోవుచున్న మహావీరులు పాశములను ధరించి ఉన్నారు. వారే యమదూతలు. భయంకరమైన కనుబొమలతో కూడిన వికార ఆకారములు కలవారు. వారి పాశబంధములలో చిక్కుకొని నరక మహాసముద్రమున పడిన నన్ను ఉద్ధరించి రక్షించిన పుణ్యమూర్తులు మిక్కిలి అందమైన వారు. పద్మదళముల వంటి నేత్రములు కలిగి సూర్య తేజస్సుతో మెదలుచూ దయారసము తొణికిసలాడుచుండగా ఆ నలుగురును దివ్యమూర్తులై ధర్మమును గూర్చిన చక్కని సమన్వయ నిపుణత చూపిరి. వారు ఇప్పుడు ఎటుపోయిరో? నన్ను రక్షించిన ఆ పుణ్యాత్ములు కన్నుల కంజనము వంటి దేహకాంతి కలవారు. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, కన్నుల కంజనము వంటి దేహకాంతి కలవారంటే చూచువారి కన్నులకు అంతర్గర్భిత రహస్యములను దర్శనము చేయించు నిర్మలాకాశము వంటి దేహకాంతులు కలవారు. చూచేటువంటి వాళ్ళ కన్నులకి అంతర్గర్భిత రహస్యములను, లోపల దాగని రహస్యములను దర్శనము చేయించేటువంటి అదిగో నిర్మల ఆకాశం వంటి దేహకాంతులు కలిగినటువంటి వాళ్ళు అని అర్థం. శంఖచక్రంబులు ధరించిన ఆజానుబాహువులు కలవారు. చిరునవ్వు మొగములతో వ్రేలాడుతున్న చెవిపోగులతో సంతోషము కలిగించుచు బంగారు రంగు దివ్య వస్త్రములు ధరించిన వారు, కరుణారసముతో నిండినవారు. ఇంతలో ఎటుపోయిరో? పాపాత్ముడనైన నాకు ఆ మహానుభావుల దివ్య దర్శనము ఏదో పూర్వ పుణ్య విశేషము చేత కానీ సాధ్యపడదు. వారి దర్శనము వలన ఆత్మకు అడ్డుగా ఉన్న పొరలు తొలగి తేలికయ్యెను. వారి అనుగ్రహమే లేనిచో మలినమైన జీవితము నడిపి చనిపోవుచున్న నా జిహ్వకు శ్రీమన్నారాయణ నామమును ఉచ్చరించుట సంభవము కాదు. ఇంత చెడ్డ జీవితాన్ని గడిపాను. చివరికి చనిపోయే టైంలో శ్రీమన్నారాయణుడి నామము ఉచ్చరించాను. ఇది ఎట్లా సంభవమైంది? ఇది ఎట్లా సాధ్యమైంది అంటే కనుక అదిగో వారి అనుగ్రహము అంటున్నాడండి అజామిలుడు. వారి అనుగ్రహమే లేనిచో ఇదిగో ఇది సంభవము కాదు. పాపాత్ముడను, బుద్ధి లేనివాడను, బ్రహ్మహత్యలు చేసినవాడను, అభిమానమున లోభము మోహము మత్సరము నిండిన బ్రతుకు కదా నాది. మరి నారాయణ నామస్మరణము సాధ్యపడుట ఎట్లు అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ, నారాయణ నామస్మరణము మోక్షము కలిగించుట ఆశ్చర్యము కాదు. భగవన్నామము మోక్షం కలిగిస్తుంది, అందులో ఆశ్చర్యం లేదయ్యా. అయితే అది దేహాంతవేళ జ్ఞప్తికి వచ్చుటకు మరి ఒక కారణము ఉండవలెను.
అది నారాయణుని జగన్నాటక కథాక్రమమందలి భాగమైన పూర్వసుకృత పుణ్యము, ఎప్పుడో చేసుకున్నటువంటి పుణ్యం. అంటే ఇతను ముందు మంచివాడే కదండి, మొదట బుద్ధిమంతుడేగా. అదిగో ఆ పూర్వపుణ్యము. తాను చెడిపోకముందు తండ్రి దగ్గర నేర్చిన సద్బుద్ధి, సదాచారము, వేద పురాణ శాస్త్రముల సంస్కారము, యోగము, భక్తి అని గ్రహింపవలెను. చెడిపోక ముందు చక్కగా తండ్రి గారి దగ్గర వేదశాస్త్రాలన్నీ అభ్యసించినటువంటి వాడు, యోగము, భక్తి, సంస్కారము అన్నీ ఉన్నటువంటి వాడు. అదిగో ఆ పూర్వపుణ్యం ఇప్పుడు కలిసి వచ్చింది. ఈ కథాక్రమమును సూక్ష్మముగా గ్రహించిన తెనాలి రామకృష్ణ కవి తన నిగమశర్మ కథలో ఈ అంశమునకు తగినంత ప్రాధాన్యమిచ్చి భూతద్దము పట్టి పెద్ద బొమ్మలుగా చిత్రించెను. బిడ్డలు లేక నిగమశర్మ తల్లిదండ్రులు నేలవేల్పుల నింగికి నింగివేల్పు కులము నేలకును తెచ్చి అర్చించిరట. తత్ఫలితముగా నిగమశర్మ పుట్టెను. అంటే తెనాలి రామకృష్ణ కవి నిగమశర్మ కథ రాశాడండి. దానికి ఆధారము కూడా అజామిళోపాఖ్యానమే అని మాస్టర్ చెప్పారు. కనుక అన్ని విధములా భ్రష్టుడై చివరకు మతిలేక దుర్మరణము చెందబోవు నిగమశర్మ, ఆ తెనాలి రామకృష్ణ కవి రచించిన నిగమశర్మ దాన్ని ఇక్కడ మనకి రిఫరెన్స్ ఇస్తున్నారు మాస్టారు. ఇతను కూడా అట్లానే భ్రష్టుడయ్యాడు. చివరకు మతిలేక దుర్మరణము చెందబోవు నిగమశర్మ తూలుచూ నడుచుచుండెను. అతని ప్రయాణము పూర్తిగా అనుద్దిష్ట ప్రయోజనము. ఆ నడిచిపోవుట సూటిగా పండరిపురమందలి దక్షిణ ద్వారమూర్తి అయిన నృసింహుని గుడి ఎదుటకు. ఇది ఎట్లు సంభవించెను అంటే ఆ చివర్లో ఆయన నడిచిపోతుంది ఎటు, అదిగో నృసింహుని గుడికి ఎదురుగా నడిచిపోతూ ఉన్నట్ట. ఇది ఎట్లా సంభవము? నృసింహుని దృష్టి అతనిని నడిపించనే కానీ అతడు అనిర్దిష్ట ప్రయోజనుడు. ఈ నడిపించుటకు నృసింహుడు లోకమునకు చూపిన ఉపపత్తి ఏమి? అలా నడిపించిన వాడు నృసింహుడు అంటున్నాడుగా, మరి లోకానికి ఎట్లా చూపిస్తున్నాడు భగవంతుడు? అనుగ్రహము దేవునకున్నదని బట్టబయలైనను కొంత బెట్టుగా కార్యక్రమమును చూపవలెను కదా. దానికి రామకృష్ణుడు చూపిన ఉపపత్తి ఎట్లున్నదో గమనింపుడు. చేరువ చేరువై కడు పచేళిమతో తనుడాయ తనుడాయు పూర్వ సంస్కారవశంబుతో. తెనాలి రామకృష్ణ కవి రాసిన రచించినటువంటిదండి.
ఏమన్నాడు ఆయన? చేరువ చేరువై కడుప చేళిమతో తనుడాయు పూర్వ సంస్కార వశంబుతో, అంటే నిగమశర్మను నృసింహుడు నడిపించెను. ఆ జీవి పూర్వ సంస్కారము పంటకు వచ్చుచు చేరువ చేరువగుచుండగా నిగమశర్మ నృసింహునకు చేరువ చేరువగా ఆకర్షింపబడెను. ఆ పూర్వం చేసుకుంటున్నటువంటి చేసుకున్న పుణ్యము పంటకు వచ్చింది. ఇప్పుడు ఆ పూర్వం చేసుకున్న పుణ్యము ఆ పంటకు రావటం దగ్గర దగ్గర అవుతుండగా ఈ నిగమశర్మ నృసింహునకు దగ్గరగా ఆకర్షింపబడ్డాడు. అదటండి. అంటే మనం ఏదైనా మంచి పనులు చేసుకొని ఆ పుణ్యం అనేటువంటిది సంపాదించుకుంటే అది మనకి కావలసిన సమయంలో అది వచ్చి మనల్ని కాపాడుతుందండి. ఎప్పుడైనా కాపాడచ్చు. అసలంటూ మనము పుణ్యము చేసుకుని ఉంటే అది ఎప్పుడు ఎలా కాపాడుతుందో మనకి తెలియదు. అట్లా ఆ పూర్వపుణ్యం అనేటువంటిది ఆ అజామిళుణ్ణి అట్లా కాపాడింది. ఇదిగో ఈ నిగమ శర్మను కూడా నృసింహునకు చేరువ చేరువుగా ఆకర్షింపబడెను. ఈ రామకృష్ణుని సృష్టికి మూలము Ajamiluni Kathaలోని ఈ ఘట్టమందలి పద్యములే అంటున్నారు మాస్టారు. అంటే తెనాలి రామకృష్ణుని ఈ నిగమశర్మ కథ అనేటువంటి ఈ సృష్టి దీనికి మూలమేమిటి అంటే కనుక ఆ Bhagavatham లోని Ajamiluni Kathaలోని ఈ ఘట్టమందలి పద్యములే అంటున్నారండి. మోహమను కారు చీకటి జీవితమంతయు నిండెను కదా అజామిళుడు అనుకుంటూ ఉన్నాడు. మోహము అనేటువంటి కారు చీకటి ఈ జీవితమంతా నిండిపోయింది. పంచమహాపాతకములను ఆచరించిన వాడను, కుటిలత్వము జూదము మొదలైన చర్యల సారము చూచినవాడను, సమస్త దుఃఖ సముద్రములలో మునిగి లోతు చూచినవాడను, నిందించుటకు మాత్రమే పనికి వచ్చు గుణములు కలవాడను, అట్టి మందభాగ్యుడనైన నేనెక్కడా? ఆశ్చర్యకరమైన నారాయణ నామస్మరణమెక్కడా? పూర్వసుకృతము లేకుండా ఇది సాధ్యపడునా? నేనేమిటయ్యా, నేను ఎలాంటి వాణ్ణి, ఎంత చెడ్డవాణ్ణి? మరి ఈ నారాయణ నామస్మరణం ఎక్కడా, నేనెక్కడా, ఎట్లా చేయగలిగాను? పూర్వసుకృతము లేకుండా ఇది సాధ్యపడునా? ఇట్లు భావించి చిత్తమును నియమించి ఇంద్రియములను జయించి వాయుగతులను నిరోధించి శ్రీహరి ధ్యానమును అభ్యసింతునని సంకల్పించెను. అట్లా చేసిన వాడై ఈయన శ్రీహరి ధ్యానమును అభ్యసింతునని సంకల్పించాడండి. ఆ తర్వాత ఏమి జరిగింది అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.